Hi dear students and parents, welcome back to my channel. Central Seat Allocation Board twenty twenty five అయితే మరి ఆప్షన్స్ అయితే పెట్టుకోవాలి. రిజిస్ట్రేషను మరి ఈ రోజు కానీ మరి <clears throat> మనకి ముప్పై ముప్పై ఒకటి రెండో తారీఖు వరకు వచ్చేస్తుందమ్మా. మూడో తారీఖునే మాక్ అలాట్మెంట్ వచ్చేస్తుంది ఎవరైతే ఉన్నారో. మరి ఆప్షన్స్ ఏ విధంగా పెట్టుకోవాలి, ఈ వీడియోలో జస్ట్ ఆప్షన్స్ ఏ విధంగా పెట్టుకోవాలి, దేనికి ప్రయారిటీ ఇవ్వాలి దేనికి ప్రయారిటీ ఇవ్వాలి ఈ వీడియో చూద్దాం. ముందు మనం ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు నమ్మ first of all we have to know first మనకి ఎన్ని ఖాళీలు ఉన్నాయి గుర్తుపెట్టుకోండి. ఎన్ఐటిలో ఎన్ని సీట్లు ఖాళీలు ఉన్నాయి, త్రిబుల్ ఐటీలో ఎన్ని సీట్లు ఖాళీలు ఉన్నాయి, జిఎఫ్టీలో ఎన్ని సీట్లు ఖాళీలు ఉన్నాయి, ఇవి మాత్రమే పెట్టుకోవాలి. ఎక్కువ పెట్టుకుని మనము అనవసరంగా శ్రమ పడతాం తప్పితే ఎక్కువ ఆప్షన్స్ అయితే పెట్టుకోకూడదు. ఈ ఉన్న ఆప్షన్స్లో మొత్తము ఆల్మోస్ట్ ఆల్ ఎవరు సీటు రాని వాళ్ళు అన్నీ పెట్టుకుంటాక ట్రై చేయండి. ఇదే మీకు మీ జీవితంలో ఆఖరి ఘట్టం అనమాట. ఇక మీరు ఏదైనా ఎంసెట్ కాలేజీలో, డీమ్డ్ యూనివర్సిటీలో ఎక్కడో కూడా చేరాలి, కానీ ఇక మీకు ఇదే అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు జాగ్రత్తగా పెట్టుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు number one step step one ఏం చేయాలి, అటు వేకెంట్ సీట్స్ ఎన్ని ఉన్నాయి చూడాలి. అలా ఖాళీలు ఎన్ని ఉన్నాయి, త్రిబుల్ ఐటీలో జిఎఫ్టీలో ఖాళీలు ఎన్ని ఉన్నాయి, అది నంబర్ వన్ స్టెప్. తర్వాత స్టెప్ చూసినట్టయితే అసలు ముందు first preference preference one preference one మనం లొకేషన్కి ప్రిఫరెన్స్ ఇద్దామా, లొకేషను. రెండోది ఇన్స్టిట్యూట్కి మనం ప్రిఫరెన్స్ ప్రిఫరెన్స్ ఇద్దామా, ప్రిఫరెన్స్ హై ప్రయారిటీ గుర్తుపెట్టుకోండి. ముందు లొకేషన్ అంటే మన తెలుగు వాళ్ళకి ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ స్టూడెంట్స్కి ఎక్కువగా ఏంటంటే దూరం వెళ్ళటం ఇష్టం లేదు. కొంతమంది మణిపూర్ మణిపాల్ వెళ్ళి మణిపూర్ మరి త్రిబుల్ IT Manipur కానీ ఎన్ఐటి మణిపూర్ సీట్లు కూడా వదులుకున్నారు, నాగాల్యాండ్ కానీ ఆ విధమైన సీట్లు ఇన్స్టిట్యూట్కి ఇద్దామా. మూడోది ఏంటంటే మూడో ప్రయారిటీ మూడో priority branch branch any branch. ఈ విధంగా నాకు సిఎస్సి కావాలి సార్, నేను ఎక్కడైనా చేరుతాను, నాగాల్యాండ్ ఏంది, నాగపూర్లో ఏంది, మరి ఎక్కడికైనా నరకానికైనా వెళతాననే స్టూడెంట్స్ కొంతమంది ఉండరు. అలా బ్రాంచ్ ప్రయారిటీ ఇద్దామనేది ఒకసారి చూద్దాం. అసలు ఎన్ని ఖాళీలు ఉన్నాయో ఒకసారి చూద్దాం. First of all number one step students, మనకి మొత్తము ఇక్కడ సీట్స్ వచ్చేసేసి మనకి పదివేల సీట్లు అయితే ఉండి, గుర్తుపెట్టుకోండి, పదివేల సీట్లు అయితే ఉండి. మరి ఓపెన్ స్టూడెంట్స్కి ఎన్ని సీట్లు ఉన్నాయో ఓపెన్ జనరల్ జనరల్ స్టూడెంట్స్కి మేలు కానీ ఫీమేల్ కానీ మనకి చూస్తే ఐదు వేల సీట్లు ఉన్నాయి. పదివేలలో స్టూడెంట్స్ కొంతమంది all over India all over India మనకి పదివేలు ఉన్నాయి కదా. ఈ పదివేలల్లో ఓపెన్ స్టూడెంట్స్కి ఐదు వేల సీట్లు ఉన్నాయమ్మా. ఈ ఐదు వేల సీటుల్లో ఐదు వేల సీట్లకి ఓపెన్ స్టూడెంట్స్ ఎలిజిబుల్, ఏదైనా పెట్టుకోవచ్చు, ఎన్ఐటి పెట్టుకోవచ్చు. మరి ఐదు వేల సీటుల్లో బ్రాంచ్లు మరి ఆ విధంగా ఏ విధంగా పెట్టుకోవాలో చూద్దాం ఒకసారి. ఇప్పుడు CSAB కౌన్సిలింగ్లో ఆప్షన్స్ ఎన్ని పెట్టుకోవాలి మనం ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఆప్షన్స్లో ఏ విధంగా పెట్టుకోవాలి. మరి సీటు వచ్చిన వాళ్ళు మరి ఆల్రెడీ మనకి ఓపెన్ జనరల్లో ఒక ఐదు వేల సీట్లు అయితే ఉన్నాయి స్టూడెంట్స్. మరి సీటు వచ్చిన వాళ్ళు ముందు లొకేషన్ ప్రిఫరెన్స్, బ్రాంచ్ ప్రిఫరెన్స్ ఇచ్చుకోవాలమ్మా. సీటు ఆల్రెడీ వచ్చింది మీకు ఒక స్టూడెంట్కి, నాకు ఎన్ఐటి వరంగల్లో మెకానికల్ వచ్చిందమ్మా, మెకానికల్ వచ్చింది ఎన్ఐటి వరంగల్లో. ఈ స్టూడెంట్ ఏం చేయాలి? తిరుచిలో పెట్టుకోవచ్చు, ఎన్ఐటి తిరుచి. ఆ విధంగా మరి తక్కువ ఆప్షన్స్, చాలా తక్కువ. ఏదైనా పొరపాటు చేస్తే ఎన్ఐటి మెకానికల్ పోద్దాం, అది గుర్తుపెట్టుకోండి. మీరు చాలా తక్కువ ఆప్షన్స్ పెట్టుకోవాలి. ఇక్కడ ఎన్ఐటి వరంగల్ మరి తిరుచి పెట్టుకోండి నంబర్ వన్, సూరత్ పెట్టుకోండి, సూరత్ ముందు సిఎస్సీలు పెట్టుకోండి, వీటిల్లో అన్నింటిలో సిఎస్సీలు పెట్టుకోండి. తిరుచిలో తిరుచిలో సిఎస్సి పెట్టుకోండి, సూరత్లో సిఎస్సి పెట్టుకోండి. ఇలా లిమిటెడ్ నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ వస్తాయి, లిమిటెడ్ నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ వస్తాయి. మరి దానికి కూడా బ్రాంచ్ ప్రిఫరెన్స్ కూడా ఇచ్చుకోవచ్చు. లొకేషన్ దీనిలో సీటు వచ్చిన వాళ్ళు ఏం చేయాలి? లొకేషను నాకు సపోజ్ మణిపూర్లో సీటు వచ్చిందమ్మా, ఇదంతా ఎందుకు, మణిపూర్లో సీటు వచ్చింది. ఇప్పుడు మీరేం చేయాలి? ఆల్రెడీ పిఐఎఫ్ కట్టారు, మీరేం చేయాలి? ఎన్ఐటి వరంగల్ సిఎస్సి అలా ట్రై చేయండి. మరి సీటు ఉండేదాన్ని బట్టి మీరు try limited number of options ఇచ్చుకోవచ్చు, లిమిటెడ్ నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఇచ్చుకోవచ్చు. ఓన్లీ ఎన్ఐటిలో సీట్ వచ్చింది కాబట్టి ఎన్ఐటిలోనే ట్రై చేయండి, ఎన్ఐటిలో కానీ త్రిబుల్ ఐటీలో కానీ ట్రై చేయొచ్చు. అదేవిధంగా జిఎఫ్టి త్రిబుల్ IT నయా రాయ్పూర్ ఉంది, భువనేశ్వర్ ఉంది, జేఎన్యూ ఉంది, అలాంటి వాటిల్లో సపోజ్ ఏమైనా ట్రై చేయొచ్చు. లిమిటెడ్ నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ మీరు మీకు కావాల్సింది మీరు చూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా అసలు సీటు రాని వాళ్ళు, సీటు రాని వాళ్ళు మనకి ఐదు వేల సీట్లు ఉన్నాయి, ఫైవ్ కే సీట్స్ ఓపెన్లో ఉన్నాయి. సీటు రాని వాళ్ళు ఎన్ని పెట్టుకోవాలి, మనం ఏం చేయాలి, ఎన్ని ఆప్షన్స్ పెట్టుకోవాలి, లొకేషను, బ్రాంచ్ స్పెసిఫిక్. ముందు మనము దేనికి ఆప్షన్స్ ఇవ్వాలి, దేనికి ఆప్షన్స్ ఇవ్వాలి? సీటు రాని వాళ్ళు, సీటు రాని వాళ్ళు ఎన్ని ఆప్షన్స్ పెట్టుకోవాలి? సపోజు అసలు నాకు సీటే రాలేదు, నేను సీశాబ్లో ముందు ఏం చేయాలంటే మీరు సీశాబ్లో ఎక్కడైనా వస్తే చేరతారా లేదా మిమ్మల్ని మీరు పరీక్షించుకొని మీ ఇంట్లో పేరెంట్ కానీ మరి పేరెంట్స్ కానీ సిబ్లింగ్స్ కానీ అడగండి, ఎక్కడైనా చేరేటట్టు ఉండాలి. సీశాబ్కి సీటు రాని వాళ్ళు ఎక్కడైనా చేరేటట్టు ఉండాలి. సీటు రాని వాళ్ళు మరి ముందు అసలు సీటు రాని వాళ్ళు ఏం చేయాలంటే ముందు ప్రిఫరెన్స్ మీరు ఇచ్చుకోవాలి. మీరు లొకేషన్ ప్రిఫరెన్స్ ఇస్తారా, బ్రాంచ్ ఇస్తారా? తర్వాత మూడోది మూడో ఆప్షన్ ఇక్కడ నేను రాయలేదు, డి డి ఆప్షన్ ఏంది మీకు ఇన్స్టిట్యూట్ ప్రిఫరెన్స్ అమ్మ, ఇన్స్టిట్యూట్ ప్రిఫరెన్స్ ఇచ్చుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇన్స్టిట్యూట్ ప్రిఫరెన్స్ ఇస్తారా? ఆప్షన్స్ ఎన్ని పెట్టుకోవాలి? సీటు రాని వాళ్ళు మొత్తము ఎన్ని ఆప్షన్స్ ఉంటే అన్ని ఆప్షన్స్ మొత్తం దించేయాలి. నాకు సీటు కావాలి, సీశాబ్లో సీటు కావాలంటే ఎన్ని ఆప్షన్స్ ఉంటే అన్ని ఆప్షన్స్ దించి పడేయండి. సపోజు ఒక ఒక వంద వెయ్యి సి వెయ్యి ఉండే వెయ్యి ఆప్షన్స్ రా దించేయండి, ఇబ్బంది ఏం లేదు. ఒక ఫైవ్ హండ్రెడ్ ఉండే ఫైవ్ హండ్రెడ్ సీట్లు మీకు ఖాళీలు ఉండే ఫైవ్ హండ్రెడ్ సీట్లు పెట్టేయండి, మొత్తం పెట్టుకోవాలి. నాకు నేను సీశాబ్లో ఎన్ఐటీలో కానీ త్రిబుల్ ఐటీలో కానీ జిఎఫ్టీలో కానీ చేరాలని ఉంది అంటే మొత్తం ఆప్షన్ పెట్టుకోవాలి. లేదా నాకు సపోజ్ ఎంసెట్లో ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ తెలంగాణ వాళ్ళకి కానీ నాకు top five already C S C seat వచ్చింది, టాప్ ఫైవ్ టాప్ టెన్లో సీట్ వచ్చింది అంటే కొద్దిగా ఆప్షన్స్ పెట్టుకుని అది మీ ఇంట్రెస్ట్ అమ్మ, మీ ఇంట్లో డిస్కస్ చేసుకుని పెట్టుకోండి. ఏదంటే నేను మెంటర్గా ఏంటంటే కొన్ని విషయాలు కూడా చెప్పకూడదు. అది ఇదేంటంటే సార్ మరి ఏ విధంగా అని చెప్తారు. మరి అందుకని సీటు రాని వాళ్ళు ఎన్ని ఆప్షన్స్ పెట్టుకోవాలి, మొత్తం పెట్టుకోవాలి. ఎన్ని వేకెంట్ సీట్ ఉంటే అన్ని పెట్టుకోవాలి, మొత్తం పెట్టుకోవాలి సీట్ ఆప్షన్. మీకు సీటు కావాలంటే కొంతమంది స్పెసిఫిక్గా ఉంటారు, నాకు సిఎస్సిఏ కావాలంటే సిఎస్సి పెట్టుకోండి. సపోజు ఒక థౌజండ్ మరి ఫైవ్ థౌజండ్ సీట్స్ ఉండే ఓపెన్లో, ఫైవ్ థౌజండ్ సీట్స్ ఉండే ఓపెన్లో, ఫైవ్ థౌజండ్ సీట్స్ ఉంటే కనుక కనీసం ఒక ఫైవ్ హండ్రెడ్ సీట్స్ అన్న పెట్టుకోండి మరి. ఆ విధంగా బ్రాంచ్ లొకేషను, మరి ఇన్స్టిట్యూటు, ఎన్ఐటి, మరి సూరత్ కావాలా, ఎన్ఐటి తర్వాత సూరత్కల్లు, ఎన్ఐటి వరంగల్లు, ఈ ముందు పెట్టుకోండి. అది మీ ఇంట్రెస్ట్. ఎందుకంటే అది కొంతమంది మీరు చెప్పండి సార్ నన్ను అంటే అది మీ టేస్ట్ ఎలాగ ఉంటుంది, కానీ నాకు ఒక కూర ఇష్టమో మీకు ఒక కూర ఇష్టమో, మీకు టేస్ట్ ఎలా ఉందో. నేనేంటంటే నాలుగు మూడు ఆప్షన్స్ పెడతాను, చెప్తాను. ఆ ఆప్షన్స్లో ఒకటి చూజ్ చేసుకోండి మీరు. అది స్టూడెంట్స్ మరి ఎన్ని ఆప్షన్స్ పెట్టుకోవాలి, మరి బ్రాంచ్ ప్రిఫరెన్స్ ఇచ్చుకోవాలి. మన దగ్గర ఉన్నది ఓపెన్లో ఐదు వేల సీట్లు ఉన్నాయి. మరి దీనిలో ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ కూడా ఎన్ని ఎన్ని సీట్లు ఉన్నాయో చూద్దాం ఒకసారి. మరి మనకి కావాల్సింది ఏంటంటే Mentorship కావాలంటే టూ థౌజండ్ రూపీస్ అమ్మ ఛార్జ్ చేస్తున్నాను నేను. టూ థౌజండ్ రూపీస్ అయితే మీ యొక్క మెంటర్షిప్కి ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఈ టూ థౌజండ్ రూపీస్ కావాలంటే మరి పేమెంట్ చేస్తే క్యూఆర్ కోడ్, ఇది క్యూఆర్ కోడ్కి మనం స్కాన్ చేసి పేమెంట్ చేస్తే నేను లిస్ట్ కూడా పంపించి పీడిఎఫ్ ఫైల్స్ మీతో మాట్లాడి ఆప్షన్స్ ఏ విధంగా పెట్టుకోవాలో కూడా ఓవర్ ఫోన్ కాల్లో చెప్తాను నేను. ఓవర్ ఫోన్ కాల్లో చెప్తే ఇంకా మీకు క్లియరిటీ క్లారిటీగా అర్థమయ్యిద్ది ప్రతి ఒక్కరు కూడా. నేను వీడియో చేస్తున్నాను కాబట్టి ఇది మన ఫోన్ నెంబర్, దీనికి సంబంధించిన డిస్క్రిప్షన్లో కూడా ఈ డేటా ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇక్కడ మనకు ఫైవ్ థౌజండ్ ఉన్నాయి కదా ఓపెన్ స్టూడెంట్స్లో ఫైవ్ థౌజండ్ ఉన్నాయి. దీనిలో సిఎస్సి ఎన్ని ఉన్నాయి ఒకసారి చూ. ఈ ఫైవ్ థౌజండ్లో మనకి సిఎస్సి రిలేటెడ్ బ్రాంచెస్ పదహారు వందలు ఉన్నాయమ్మా. పదహారు వందలు అయినా కనీసం పెట్టుకోండి, మొత్తం పెట్టుకోండి, పదహారు వందలు కూడా పెట్టుకోండి. మరి అదేవిధంగా చూసినట్టయితే ఎస్సీ స్టూడెంట్స్ కూడా ఎన్ని పెట్టుకోవాలి, మరి ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్ కూడా ఈడబ్ల్యూఎస్లో ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి సిఎస్సి మొత్తం ఉంది. ఇక్కడ సిఎస్సి పంతొమ్మిది వందల రెండు వేల ఆప్షన్స్ అయితే పెట్టుకోండి ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్. దీనిలో కొంతమంది కొన్ని సీట్లు అయితే వీళ్ళకి పోతాయి కాబట్టి ఫీమేల్ ఇక్కడ కొద్దిగా కొద్దిగానే వస్తాయి మీకు. పదిహేడు వందల పదిహేడు వందల ఆప్షన్స్ అయితే కంపల్సరీ పెట్టి అమ్మాయిలకి అయితే పంతొమ్మిది వందలు ఇంకా రెండు వేలు అయితే వస్తుంది, ఎక్కువ పెట్టుకోండి. అదేవిధంగా మరి ఈడ ఈడబ్ల్యూఎస్కి ఓన్లీ ఈడబ్ల్యూఎస్కి ఇన్ని రావు కదా, సారీ ఓకే. మనకి ఈడబ్ల్యూఎస్కి రెండు వందల ఆప్షన్స్ మాత్రమే ఉన్నాయి సిఎస్సిలో. ఈడబ్ల్యూఎస్కి రెండు వందల ఆప్షన్స్ ఉన్నాయి సిఎస్సి. తర్వాత ఈసీఈ ఆప్షన్స్ కూడా ఉంటాయి, గుర్తుపెట్టుకుని ఈసీఈ కానీ త్రిబుల్ ఈ కానీ. ఫస్ట్ ప్రిఫరెన్స్ సిఎస్సికి ఇవ్వండి, రెండోది ఈసీకి ఇవ్వండి, మూడోది త్రిబుల్ ఈకి ఇవ్వండి, నాలుగోది వచ్చేసి మెకానికల్, సివిల్, కెమికల్ కూడా మంచిదమ్మా. కెమికల్ ఆప్షన్స్ కూడా ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ కూడా ఇస్తే మంచిది. సపోజ్ ఇక్కడ చూడండి ఓబీసీ ఎన్సీఎల్, ఓబీసీ ఎన్సీఎల్కి మనకి ఐదు వందల అరవై మూడు సిఎస్సి సీట్లు ఉన్నాయమ్మా. ఐదు వందల అరవై మూడు సిఎస్సీలు ప్రతి ఒక్కరు పెట్టుకోండి. ఐదు వందల అరవై మూడు ఇది ఫస్ట్ ప్రిఫరెన్స్. రెండో ప్రిఫరెన్స్ ఇచ్చేసి మీరు ఈసీఈ, మూడోది మూడోది త్రిబుల్ ఈకి ఇవ్వండి, మూడోది త్రిబుల్ ఈకి వేయండి, నాలుగోది నాలుగోది దేనికి ఇస్తారు? మెకానికల్ కానీ చెప్పాను కదా, సివిల్ కానీ కెమికల్ కానీ, ఇలా ఆప్షన్స్ అయితే ఇచ్చుకోవచ్చు. ఇబ్బంది ఏమీ లేదు. మొత్తం ఆప్షన్స్ ఇవ్వటానికి ఆల్మోస్ట్ ఆల్ ట్రై చేయండి. సీశాబ్ని బాగా ఉపయోగించుకోండి, అది గుర్తుపెట్టుకోండి. ఏమో సీశాబ్ని ఎటువంటి పరిస్థితుల్లో మీకు సీట్ అయిన మీకు వన్ ఇయర్ వేస్ట్ అవుతుంది. కొంతమంది స్టూడెంట్స్ నేను లాంగ్ టర్మ్ వెళ్తాను, లాంగ్ టర్మ్ అనేది అంత ఆషామాషా కాదమ్మా, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇయర్ దాకా చదవాలి, మీకు స్ట్రెయిన్ ఉంటుంది, స్ట్రెస్ ఉంటారు ప్రతి ఒక్క స్టూడెంట్స్. కొంతమంది సూసైడ్ కూడా చేసుకుంటున్నారు. లాంగ్ టర్మ్కి వెళ్ళదు. ఆల్మోస్ట్ ఆల్ సీశాబ్లోనే మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఎస్సీ స్టూడెంట్స్ విషయానికి వస్తే మూడు వందల డెబ్బై తొమ్మిది ఆప్షన్స్ ఉన్నాయి ఎస్టీలకి. సిఎస్సిలో ముందు సిఎస్సిలో మూడు వందల డెబ్బై తొమ్మిది ఆప్షన్స్ ఉన్నాయి. రెండోది త్రిబుల్ ఈ పెట్టుకోండి, ఈసీఈ పెట్టుకోండి, సెకండ్ ఆప్షన్ ఈసీఈ పెట్టుకోండి, మూడోది త్రిబుల్ ఈ పెట్టుకోండి, నాలుగోది వచ్చేసి మీరు మెకానికల్ కానీ, సివిల్ కానీ, కెమికల్ ఇంజనీరింగ్ కానీ, బయోటెక్ కానీ పెట్టుకోండి. కంపల్సరీగా వస్తాయి. జాగ్రత్తగా ఎంత చక్కగా పెట్టుకుంటే ఆప్షన్స్ అంత చక్కగా మీకు వస్తాయి మరి సీట్లు. మరి అదేవిధంగా ఎస్టీ స్టూడెంట్స్ విషయానికి వస్తే ఎస్టీలకి ఎన్ని ఉన్నాయో చూద్దాం ఒకసారి. మీ ఫాలో అవ్వండి కంపల్సరీగా. ఈ ఇన్ని ఆప్షన్స్ పెడితే మీకు సీటు రావటం ఖాయం, గుర్తుపెట్టుకోండి. ఎస్టీకి రెండు వందల మూడు సిఎస్సి సీట్లు ఉన్నాయమ్మ, గుర్తుపెట్టుకోండి. ఈ రెండు వందల మూడు అనేవి సిఎస్సి సీట్లు. ఇంకా మనం ఈసీఈ ఉంటాయి, అవి కూడా మరి టైము తర్వాత త్రిబుల్ ఈ ఉంటుంది. నేను ఫిల్టర్ చేయట్లేదు, టైం ఎక్కువ అవుతుంది కాబట్టి లెంత్ అవుతుంది. నాలుగోది మెకానికల్ పెట్టుకోండి, మెకానికల్ పెట్టుకోండి. ఈ విధంగా మీరు అప్డేట్ కావాలి. ఐదోది, సరే ఇదంతా అయిపోయింది, నాకు ఇన్స్టిట్యూట్ స్పెసిఫిక్ ఏముందో చెప్తారా సార్? ఇన్స్టిట్యూట్ స్పెసిఫిక్ మరి స్టూడెంట్స్ మరి CSAB కౌన్సిలింగ్లో మనము ఇన్స్టిట్యూట్ స్పెసిఫిక్గా మరి చూద్దాం. అసలు ఇన్స్టిట్యూట్ స్పెసిఫిక్ ఎన్ని పెట్టుకోవాలో ఒకసారి చూస్తే మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది కదా. ఇన్స్టిట్యూట్ స్పెసిఫిక్ చూసేద్దాం. ఇన్స్టిట్యూట్ స్పెసిఫిక్లో మీరు నంబర్ వన్ ఎన్ఐటీలో మీ అందరికీ తెలుసు, ఎన్ఐటి వరంగల్ ఇచ్చుకోండి, ఎన్ఐటి తిరుచి ఇచ్చుకోండి, ఎన్ఐటి సూరత్ సూరత్ కల్ ఇచ్చుకోండి, ఎన్ఐటి రూర్కెలా ఇచ్చుకోండి ఇచ్చుకోండి ఇబ్బంది ఏమీ లేదు. కాకపోతే మీరు కొంచెము రెండు మూడు గంటలు స్పెండ్ చేయండి. అన్ని ఎన్ఐటీలు మరి నాగపూర్ ఇచ్చుకోండి, ఎన్ఐటి జల జలంధర్ ఇచ్చుకోండి. ఇలా ఇచ్చుకున్న తర్వాత రెండోది త్రిబుల్ ఐటీలు అన్ని టాప్ ఫైవ్ అలహాబాద్ కానీ, మరి గ్వాలియర్ కానీ, అదేవిధంగా కాంచీపురము, కర్నూలు, తర్వాత లక్నో, ఇవన్నీ త్రిబుల్ ఐటీలు ఇచ్చుకోండి. మూడోది ఇవి లొకేషన్ కూడా చూసుకోండి అమ్మా, లొకేషను లొకేషన్ కూడా చూసుకోండి. మరి జిఎఫ్టీలోకి వచ్చేసరికి త్రిబుల్ IT Naya Raipur ఇచ్చుకోండి, త్రి త్రిబుల్ IT Naya Raipur ఇచ్చుకోండి, భువనేశ్వర్ ఇచ్చుకోండి, జేఎన్యూ న్యూఢిల్లీ ఇచ్చుకోండి. తర్వాత అదేవిధంగా ఇవి ఈ బ్రాంచ్లు కూడా మీరు ఇచ్చుకోవచ్చు. ఎన్ఐటి ఇవన్నీ జిఎఫ్టీలో ఇంకా నంబర్ వన్ మనకి కత్తి లాంటి ఇన్స్టిట్యూట్లు ఉన్నాయమ్మా. ఆ ఇన్స్టిట్యూట్లు ఏంటంటే మనకి National Institute of Electronics and ఔరంగాబాద్లో ఉంది. National Institute of Electronics Advanced Technology N E I T L అని ఔరంగాబాద్లో ఒక ఒకటి ఒకటి పెట్టారు. ఈ ఔరంగాబాద్లో కూడా ఎన్ని సీట్స్ ఉన్నాయో చెప్తాను. ఈ మరి ఒకసారి ఇక్కడ కొత్తగా చూశారు కదా మీరు స్టూడెంట్స్ ఎవరైనా కానీ ఇక్కడ చూడండి, అక్కడ ఇవి కొత్త జిఎఫ్టీలు అమ్మ. ఇవి ఈ జిఎఫ్టీలు చూసినట్టయితే మీరు కళ్ళు తిరుగుతాయి. ఈ ఇక్కడ మరి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫీజు కూడా ఉండదు. National Institute of Electronics and Information Technology పాట్నాలో ఇక్కడ పదిహేడు సీట్లు. ఈ మరి ఈ కాలేజీలు మాత్రం వదలదు ఎట్టి పరిస్థితులు కూడా, పాట్నాలో ఉండి ఇక్కడ ఎస్సీ ఎస్టీకి కూడా ఫీజు ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నో ఫీజు ఫర్ రాజస్థాన్లో ఉంది. ఇది ఔరంగాబాద్లో కూడా ఉంది, బీహార్లో పెట్టారు. నేషనల్ ఇది ప్యూర్ గవర్నమెంట్ అమ్మ, ప్యూర్గా National Institute of Electronics and Information Technology సంబంధ దీనికి ఇక్కడ నూట డెబ్భై రెండు సీట్లు అయితే ఉన్నాయి. ఈ నూట డెబ్బై రెండు సీట్లు ఉంది. ఇక్కడ గోరఖ్పూర్ ఉంది. ఇలాంటి ఇన్స్టిట్యూట్స్ అయితే ఉన్నాయి. చూడండి ఇక్కడ కూడా మంచిగా ఉన్నాయి గోరఖ్పూర్. ఇవి కొత్త ఈ జిఎఫ్టీలు అనమాట, National Institute of Electronics and దీనికి ఇంకొకటి ఉంది ఔరంగాబాద్ కానీ కూడా ఉంది, చూద్దాం ఒకసారి. ఔరంగాబాద్ ఔరంగాబాద్ ఔరంగా ఔరంగాబాద్ ఇదిగండి ఔరంగాబాదు. మనకి ఔరంగాబాద్ ఇక్కడ చూడండి ఔరంగాబాద్ అని వచ్చింది. ఔరంగాబాద్ ఇందాక రాలేదు. ఇక్కడ చూసినట్టయితే మీకు నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇక్కడ మొత్తం వచ్చేసి రెండు వందల యాభై సీట్లు దాకా ఉన్నాయి మరి మహారాష్ట్రలో ఔరంగాబాద్లో. Number one no fee for S C S T వాళ్ళకి కూడా ఇక్కడ ఫీజు ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఇన్స్టిట్యూట్ని అప్లై చేసుకుంటే రెండు వందల యాభై సీట్లు అయితే ఇక్కడ ఉండటం జరిగింది. ఆల్ the best student. ప్రతి ఒక్కరు కూడా ఈ ఆప్షన్స్ను కూడా ఈ వెబ్ ఆప్షన్స్ను కూడా పెట్టుకోండి అమ్మ. వెబ్ ఆప్షన్స్ మొత్తం కూడా పెట్టుకుంటాకి ట్రై చేయండి. సాధ్యమైనంత వరకు సీటు రాని వాళ్ళు మొత్తం వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి. నేను ఎక్కడైనా వెళతాను సార్. ఇప్పుడు మీరు చూశారు కదా, ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ అసలు ఎంసెట్ సీట్లు రావట్లేదు. ఏదైనా ఉంటే ఏదైనా పనికి మాలిన కాలేజీలు అయితే వస్తున్నాయి, అంతేగాని టాప్ కాలేజీలు ఎవరికి సీట్లు వచ్చే పరిస్థితి లేదు. All the best student. Thank you, bye.